నిన్నే చాలు యేసయ్యా. నీవు ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నీవు నీవు ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా,
ఇంకేమి కోరుకోనయ్యా.
ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవై నిన్నే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే.
ప్రేమనీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా. నీ కదే నన్నే తాకగా, నా మది నిన్నే చేరగా, నా గురి నీవై ఉండగా, నీ దరే నే చేరానుగా. ఎవరు చూపించలేని ఇలల నన్ను వీడిపోని, ఎంతటి ప్రేమ నీది ఇంతగా కోరుకుంది, మరువను యేసయ్యా.
బలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహాగానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహాగానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల.
మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నేను చేతురక మోసావు స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చేతురక మోసావు స్తోత్రం. ఎబినేజరే ఎబినేజరే ఇంతకాలం కాచితివే.
స్తోత్రం కలుగును కాక.
ఈ వాక్యం విన్నవాళ్ళు మా జీవితాల్లో మేము యేసు ప్రభును మాత్రమే నమ్మాలి, యేసు ప్రభుకు మహిమకరంగా జీవించాలి, వారి మాట వీరి మాట విని మా కుటుంబాలని చెడగొట్టుకోకూడదు, వారి మాట వీరి మాట విని సంఘంలో నుంచి వెళ్ళిపోకూడదు, దేవునికి మహిమకరంగా జీవించాలి అని కోరుకున్న వాళ్ళు మీరు ఆ చెయ్యి ఎత్తండి, ప్రార్థన చేసుకుందాం. అలాగే మీరు కూర్చున్న స్థలంలో ప్రార్థన చేసుకోండి. ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుని ప్రియులారా, మీ శ్వాసం వ్యర్థమైపోతుంది, మీ శ్వాసం వ్యర్థమైపోతుంది. ఎందుకంటే మీరు వాళ్ళ మాట వీళ్ళ మాట విని మీ జీవితాలని మీరే చెడగొట్టుకుంటూ ఉన్నారు. మీ కుటుంబాల్లో మీరే గొడవలు రేపుకుంటూ ఉన్నారు. కనుక వాళ్ళ మాట వీళ్ళ మాట వినకండి. నా దేవుని ప్రియులారా, మీ సహోదరుడిగా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎప్పుడైతే మూడో వ్యక్తి మాట మీరు వింటారో, మూడో వ్యక్తి మీ మధ్యలోనికి వస్తాడో, అప్పుడు మీ కుటుంబాల్లో అలజడులు రేగుతూ ఉంటే మీరు సంఘంలో స్థిరపరచబడుకోకుండా ఉండిపోతుంటారు.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రములు.
అలా కాకుండా మీరు నమ్ముకున్న దేవుని వైపు మీరు చూడండి. మీ భర్తను మీరు నమ్మండి, మీ భార్యను మీరు నమ్మండి, నమ్మకం ఉంచండి. నమ్మకం మీద మీ జీవితం ఆధారపడి ఉంది కనుక మీ ఇద్దరితో పాటు కలిసి దేవుడు మీకు సహాయం చేయాలని చూస్తున్నాడు.